చెప్పారు, డబ్బులు వసూలు చేసిరంటారు. నేను ఒక విషయం కర్రె వెంకటయ్య గారికి చెప్తా ఉన్నా. ఇప్పుడు మా పట్టణ పార్టీ అధ్యక్షుడు ఇప్పటివరకు చెప్పినట్టు నీ జీవితమే ఒక అబద్ధపు జీవితం, నీ జీవితమే ఒక దొంగ జీవితం. ఇప్పుడు మా అధ్యక్షుడు చెప్పినట్టుగా పుసల్తాడు ఎత్తుకొచ్చింది నువ్వు కాదా? రాత్రి ఎండాకాలం బయట పడుకుంటే పుసల్తాడు మెడలకెళ్ళి గుంజుకొచ్చింది నువ్వు కాదా? నిరూపిస్తా, నేను నిరూపిస్తా, మేము ఇక్కడ కూర్చున్న వాళ్ళందరం కూడా నిరూపిస్తాం. అదే డబ్బులు ఇచ్చినావు నువ్వు నిరూపిస్తావా? అదేవిధంగా ఇక్కడ ఏదైతే రఘునాథపురంలో గంధం చెక్కలు కొట్టింది, గంధం చెక్కలు కొట్టి రాత్రికి రాత్రి ఆటోలు వేసుకపోతే ఆటోలు పట్టుకొని ఓ నలుగురు మీద కేసు అయింది. నా పేరు చెప్పకురని వారి కాళ్ళ ఏళ్ళ పట్టుకొని నీ పేరు చెప్పకుండా చూసుకుంది నువ్వు కాదా? నేను సాక్ష్యం ఇప్పిస్తా, నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, మీడియా వాళ్ళకి చెప్తా ఉన్నా. కర్రె వెంకటయ్య గారిని రమ్మనండి, సాక్ష్యం పట్టుకొని నేను కూడా వస్తా, నలుగురిని కూడా పిలుచుకొస్తాం. అదేవిధంగా నువ్వు పైన డబ్బులు వసూలు చేసి 1,60,00,000 రూపాయలు వసూలు చేసింది నువ్వు కాదా? సాక్ష్యం ఇప్పిస్తా దానికి కూడా. అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారల్లా అందరికీ చెప్తారు. కానీ నువ్వు ఇట్లాంటి చిల్లర మల్లర రాజకీయాలు చేయకు. ఎందుకంటే ఎమ్మెల్యే గారు ఒక బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చిన ఎమ్మెల్యే, ఒక్కొక్క కార్యక్రమం ఒక్కొక్క కార్యక్రమం ఒక మెట్టు, రెండో మెట్టు, మూడో మెట్టు, నాలుగో మెట్టు లాగా ఇట్లా పోతూ ఉంటే ఈ బీర్లైలే పేరు కాస్త నీళ్ళైలేగా మార్చుకున్న వ్యక్తి, ప్రజలు మారిస్తే మారింది ఆ పేరు. అటువంటి వ్యక్తిని పట్టుకొని నువ్వు నీ వాటా ఎంత అని అడుగుతున్నావు. ఆయన వాటా ఉంది. ఆలయ ప్రజలకు అనునిత్యం వెంట ఉంటూ ఆలయ ప్రజల అభివృద్ధి చేయడంలో 100% ఆయన వాటా ఉందని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇక ముందు కర్రె వెంకటయ్య, నువ్వు మాట్లాడేటప్పుడు ఒక్కసారి నువ్వు ఆలోచన చేసుకో. నీ జీవితం ఇగో నీ గ్రామస్తులు ఈయనే ఉన్నారు, పుస్తకం మాకు తెలుసు, మాకంటే ఎక్కువ ఇంక వీళ్ళకి తెలుసు. వీళ్ళు చెప్తా ఉన్నారు వాడి పేరు కర్రె వెంకటయ్య కాదా, మీరు ఈ గుట్టకు వచ్చినాక వాడికి బాబనాయన ఇల్లు కొని ఉన్నాక కర్రె వెంకటయ్య అంటారు, కానీ మా ఊళ్ళో దొంగ వెంకటయ్య, ఆయన పేరే దొంగ వెంకటయ్య అని అంటా ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా మేము మళ్ళా మా నోటి నుంచి చెప్పిస్తే కూడా బాగా ఉండదు. ఇంతకుముందు విలేకరులు అడిగారు, వాళ్ళు 13 మంది ఉన్నారు కదా, వాళ్ళకి ఏం భరోసా ఇచ్చారని. 13 మంది ఇక్కడే ఉన్నారు, ఎక్కని వాళ్ళు. వారికి అందరికి కూడా చెప్పడం జరిగింది. వారి దాంట్లో వాళ్ళకు కొంచెం పొరపత్యం రావడం జరిగిన మాట వాస్తవమే, తప్పేం లేదు. మీడియాకు చెప్పడంలో ప్రజలకు తెలిసిన విషయమే నేను చెప్తా ఉన్నా, ఆడ ఈడ రోడ్ల మీద మాట్లాడిన విషయమే. అవన్నింటిని కూడా మేమే అందరం కూర్చొని అక్కడ సర్దుబాటు చేసి వారందరికీ కూడా ఒక సమన్వయం కుదిర్చినాం. అటువంటిది ఏం లేదు. 33 మంది ఒక తాటి మీద ఉన్నారు. ఇప్పుడు 33 మందిలో దాదాపు అక్కడ ఉద్యోగం చేసే వాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళంతా ఇక్కడే ఉన్నారు. వారు కూడా ఇప్పుడు మీతో మాట్లాడతారు. ఎందుకంటే ఇది నిజం నిర్భయంగా చెప్పే దమ్మున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ, సహాయం చేసి వారికి ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. వారందరికీ కూడా ఎమ్మెల్యే గారు బాసటగా ఉన్నారని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇంకొకసారి ఇట్లాంటి చిల్లర మల్లర రాజకీయాలు చేసే ముందు దయచేసి మీ అందరికి కూడా చెప్తా ఉన్నాం. దయచేసి అని ఎందుకంటున్నంటే జర సోయితో మాట్లాడరని చెప్తున్నా. సోయి లేకుండా మాట్లాడకూరి. మరి రాత్రి దిగలేదా, మరి పగటి పొద్దుగాలే 8 గంటలు ఎక్కువైందా నాకైతే అర్థం కాదు. కానీ ఇటువంటి చిల్లర మల్లర రాజకీయాలు చేయకపోవడం చాలా మంచిది, ప్రజలకు మంచిది. మీరు చేసే రాంగ్ ఇన్ఫర్మేషన్ ప్రజలకు పోయి వాళ్ళు ఏదో చేస్తారని అనుకుంటున్నారు. ఈరోజు ఐలయ్య గారి మీద కానీ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కానీ మీరు ఎన్ని చిల్లర మల్లర రాజకీయాలు చేసినా కానీ ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. మీరేదో నలుగురు వచ్చి మళ్ళీ మీరు నలుగురు కూర్చొని మాట్లాడి నలుగురు ఏదైనా చేసుకోవాల్సిందే తప్ప ప్రజలు మాత్రం దాన్ని విశ్వసించరని మీకు తెలియజేస్తా ఉన్నాం.